So Life Insurance Corporation of India అండి Assistant Accounts Officers Generalist thirty two బ్యాచ్కు notification ఇచ్చినారు. ఈ total three hundred fifty vacancies. దీంట్లో ఎస్టీ, బీసీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీంట్లో సెలెక్ట్ అయితే ఆ ప్రకారంగా మీకు వస్తుంది. సో ఈ ప్రకారంగా దీంట్లో ఫైవ్ చూడండి, reservation for persons with bench mark disability. దీంట్లో మీకు బెంచ్ మార్క్ అంటే ఫార్టీ పర్సెంట్ డిజేబిలిటీ ఉండాలా, అప్పుడు మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కింద మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది Section thirty four Rights of Persons with Disability Act two thousand sixteen ప్రకారం మీకు వస్తుందండి.
ఎన్ని vacant?
Locomotors total three hundred fifty vacancies ఉన్నాయండి. అయితే దీంట్లో షెడ్యూల్ ఈవెంట్స్ ఉన్నాయి చూడండి. ఈ షెడ్యూల్ ఈవెంట్స్లో ఇది date of online application sixteen eight twenty twenty five నుంచి మీకు last date for online registration and online payment application date eight nine twenty twenty five, అంటే నెక్స్ట్ మంత్ ఎయిత్ వరకు అనేది ఉందండి. దీంట్లో అంటే రెండు ఎగ్జామినేషన్స్ ఉన్నాయండి. ఒకటేమో మెయిన్స్, ఇంకోటేమో ప్రిలిమ్స్. మెయిన్స్ ఏమో three ten twenty twenty five, prelims three ten twenty twenty five, mains ఏమో eight eleven twenty twenty five. ఇది హాల్ టికెట్స్ మాత్రం ప్రయర్ టు అంటే three ten twenty twenty five ముందు సెవెన్ డేస్ ముందే ఇది మీరు డౌన్లోడ్ చేసుకోవాలా. దీంట్లో ఏజ్ రిలాక్సేషన్స్ ఇవన్నీ ఎలిజిబుల్ కండిషన్స్ ఇచ్చారండి. ఇవి ఏజ్ చూడండి, మ్యా minimum age shall be twenty one years as on a one eight twenty twenty five. Maximum age shall be not more than thirty years one eight twenty twenty five. దీంట్లో ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ రిజర్వ్ ఇయర్స్ రిలాక్సేషను, ఓబీసీకి three years, physically handicapped ten years, physically handy O B C thirteen years, ex service man commissioner office five years, ten years, eight years ఈ విధంగా ఇచ్చారండి అందరికీ. స్టార్ట్. దీంట్లో అండి శాలరీస్, ఎమాల్మెంట్స్ అండ్ బెనిఫిట్స్ చూడండి, ఫోర్ క్లాస్ ఫోర్ కింద దీంట్లో eighty six eight thousand six hundred thirty five salary start అయింది. దీంట్లో one lakh fifty thousand twenty five వరకు లాస్ట్ పేమెంట్ అనేది ఉంటుంది. ఇవి రెగ్యులర్గా ఇవన్నీ పెన్షన్ ఎలిజిబిలిటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో application fee, intimation charges, transaction charges for S C, S T, P S C, S T, P W B D candidates intimation charges eighty five, transaction charges plus G S T. For all other candidates అండి అప్లికేషన్ ఫీ ఫర్ కమ్ వాళ్ళకి సెవెన్ హండ్రెడ్, అంటే అదర్ దాన్ ఎస్సీ ఎస్టీస్కి అనమాట. ఇంత ఫీ అనేది ఉందండి దీంట్లో. దీంట్లో ఫేజ్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఇవన్నీ ఉంటాయండి. రీజనింగ్ ఎబిలిటీ, క్వాంటిటేటివ్ ఎబిలిటీ ఇవన్నీ thirty five thirty five marks ఉంటాయి. దీంట్లో twenty twenty minutes, total one hour time ఉందండి. ఫేజ్ టూ మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇది reasoning ability thirty minutes, thirty questions, ninety minutes, ninety marks, thirty questions ninety marks, total forty minutes, total two hours. అంటే one twenty questions, maximum marks three hundred, total two hours time ఇస్తారండి మీరు రాయడానికి.
So guidelines for online examinations, preliminary examination, main main examinations అండి. Guidelines for persons with disability benchmark using as a scribe అనమాట. ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చదివి మీరు అప్లై చేసుకుంటే అప్పుడు మీకు హాల్ టికెట్లు అంటారు. ఏమైనా కూడా మీరు అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు ఒక సీనియర్ పర్సన్స్తో ఇది ఫిలప్ చేయించాలా. ఆ విధంగా ఫిలప్ చేయించారనుకోండి మీరు దాంట్లో తప్పులు అనేవి, ఎందుకంటే మీకు మీరుగా చేస్తే తప్పు వస్తుంది. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే అండి, ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ముందు తీసుకొని ముందు ఫిలప్ చేసుకోవాలి మీరు. అవి ఏంటంటే మీరు చేసుకోవాలి. మీ మీకు డౌట్స్ వస్తే ఒక సీనియర్ను పట్టుకొని సీనియర్తో ఫిలప్ చేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు ఫ్యూచర్లో ఏం జరుగుతాయి ఏంటనేది వాళ్ళకు కొంచెం ఐడియా ఉండదు, కరెక్ట్ చేస్తారు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, ఇంటర్నెట్లో పోయి ఇంటర్నెట్ వాడితో వాడు అడిగిన చెప్పిన కొన్ని సమాధానాలు వాడు ఏదో మీరు చెప్పలేకపోతే వాడు ఏదో ఫిలప్ చేస్తే తర్వాత మీకు రాదు, మళ్ళీ మీరు కోర్టుకు రావాల్సి వస్తుంది. సో అట్లాంటి తలపోట్లు లేకుండా మీరు అప్లై చేసుకునేటప్పుడు ఒక సీనియర్తో ముందు ఫార్మేట్ అంటే డౌన్లోడ్ చేసుకుని నీట్గా డిస్కషన్ చేసి మీరు ఫిల్ చేసుకుని ఫిల్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఇంటర్నెట్కి వెళ్ళేసి మీ ఉండే అప్లికేషను ఆ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసి దీంట్లో ఉండేటివి దాంట్లో చెప్పుకుంటూ పోయి కరెక్ట్గా చేయొచ్చు. అప్పుడు తప్పులు రావన్నమాట. రేపొద్దున ఏమంటే అది అది ఏది నెట్లో ఉండేటువంటి వాడు తప్పుగా కొట్టాడు, నాకు ఓబీసీ ఉంది, ఎస్సీ ఉంది, ఇట్లాంటివి కాదు. మీరు కరెక్ట్గా ముందు చేసుకొని చేయాలన్నమాట. అది ఇకపోతే ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇకపోతే ఇది బయోమెట్రిక్ డేటా ఇవి ఇవి చూడండి, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్స్ కూడా అండి. ఎగ్జామినేషన్స్ ముందు మీరు ఇరవై నిమిషాలు ముందుగానే ఉండాలండి. ఇప్పుడు చాలా కేసుల్లో మనం ఏం చేస్తాం, ఎగ్జామినేషన్ వస్తే వాళ్ళు కరెక్ట్ టైంకి గేటు క్లోజ్ చేస్తున్నారు. చాలామంది అక్కడ ఉండేసి వాళ్ళు రానివ్వరు అనమాట. మీరు ఐదు నిమిషాలు పది నిమిషాలు నిమిషం లేట్ అయినా కూడా వాళ్ళు రానివ్వరు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇరవై నిమిషాల ముందు ఉండేటట్టుగానే మీరు ప్లాన్ చేసుకోవాలి ఆటికి చేరడానికి. Application fee, intimation charges, transaction charges, non refundable payment of fee online. ఒకసారి మీకు కట్టిన తర్వాత అది మళ్ళీ వాళ్ళు వెనక్కి చూడండి, అక్కడ sixteen eight twenty twenty five eight nine twenty twenty ఫైవ్కి ఉందండి. ఇది అప్లికేషన్ రిజిస్ట్రేషను. ఈ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా చేయాలి. మీరు జనరల్లో అప్లై చేస్తే స్పెషల్ లిస్ట్ అని ఇంకోటి ఉంది, దాంట్లో అసిస్టెంట్ ఇంజనీర్ ఇవి చూడండి, A A O general special assistant engineers ఉంది. మీరు ఒకటే దాంట్లోనే చేయాలి, అన్ని దాంట్లో చేస్తే మళ్ళీ వాళ్ళు కన్సిడర్ చేయరు. అది కూడా కండిషన్ ఉంది దీంట్లో, నేను ముందునే చెప్తాను. మళ్ళీ మీరు అవి ఇవి చెప్పి చేసుకుని చేశారు.
Payment fee fees online mode. ఇది చూడండి, application form is integrated with the payment gateway and the process can be completed by following the instructions. ఇది అనమాట ఈ ఇన్స్ట్రక్షన్స్ ఉంటుంది. ఇదేమి please wait for the intimation from the do from the server, do not press. ఇది ఇది ఎట్లా అంటే అట్లా ఆఫ్టర్ సబ్మిషన్ మీరు వెయిట్ చేయాలండి. పేమెంట్ your payment intimation మీరు వచ్చేసి వెంటనే ఇంకా రాలేదని చెప్పి అది ఇది నొక్కేసారంటే మళ్ళీ పాడైపోద్ది, మీకు తక్కువ వస్తాయి. On successful completed of transaction an e receipt will be generated. ఇది చూడండి, ఇది వచ్చిన తర్వాతనే మీరు అది సక్సెస్ అయిపోయినాక సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాతనే అప్పుడు మీరు స్టాప్ చేసేయాల, లేకుంటే అవి ఇవి నొక్కేస్తుంటే వెళ్ళిపోతుంది. Guidelines for scanning and uploading documents. ఇవి మీరు డాక్యుమెంట్స్ ఏవేవి పెట్టాలా ఏంటి అనేది. ఇప్పుడు మీరు సర్టిఫికేట్ నుండి మీకు fourteen seven twenty twenty five ముందు క్యాస్ట్ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా సిక్స్ మంత్స్ ముందు ఉండాలండి. సో అది క్రైటీరియా. కాబట్టి మీరు ఖచ్చితంగా డే ఇది సర్టిఫికెట్లు తీసుకునేటప్పుడు, క్యాస్ట్ సర్టిఫికెట్లు అవి తీసుకునేటప్పుడు అవి మీరు జాగ్రత్తగా చూసి ఆ డేట్ సిక్స్ మంత్స్ బిఫోర్ది ఉండాలన్నమాట. ఇది చూడండి, signature left thumb impression and handwriting declared image. Left thumb ఇప్పుడు జనరల్ లెఫ్ట్ అంటే ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఇదండి, ఇది మెన్స్కి అయితే లెఫ్ట్ అండి, ఇప్పుడు ఉమెన్స్కి అయితే రైట్ చేస్తారనుకుంటా జనరల్గా. అయితే దీంట్లో లెఫ్ట్ అంటే లెఫ్ట్ వేసేయచ్చు ఉమెన్స్ కూడా. జేపీజీ ఫార్మాట్ సిగ్నేచరు, ఇవన్నీ కూడా size size dimensions, photo pixels ఇవన్నీ కూడా పెట్టాడు. ఫోటోలు సిగ్నేచర్ ఇంత ఉండాలా, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఇంత ఉండాలా, ఇంతలో ఉన్న two forty into two forty pixel so and so. Handwriting కూడా ఇట్లా క్యాపిటల్ లెటర్స్లో రాయాలి అది ఫిలప్ చేసేటప్పుడు ఏమో. కాబట్టి మీరు ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసి ఒక సీనియర్తో ఫిలప్ చేయించుకొని తర్వాతనే ఇవన్నీ మీరు చేస్తూ పోవాలి. ఎట్లా అంటే అట్లా ఫిలప్ చేస్తే అప్లికేషన్స్ రిజెక్ట్ అయిపోతాయి అన్నమాట. మీరు తప్పులు ఏదో ఏదో ఒకటి ఫిలప్ చేసి చేసేసేయాలనుకోండి, మళ్ళీ రేపు ఉదయం మీరు సెలెక్ట్ అయినాక వాళ్ళు కొర్రీ పెడతారు, మీకు రాదు, అప్పుడు మళ్ళీ కోర్టుకు రావాల్సి ఉంటుంది. అట్లాంటి పని లేకుండా చేయండి. Identity verification for online examination, ఇవంతా ఐడెంటిటీ వెరిఫికేషన్. చాలా ఎగ్జామినేషన్స్, చాలా పోస్టింగ్ ఇచ్చే ముందు మీకు వంద ఎగ్జామినేషన్స్, వంద ఎంక్వైరీలు, వంద యాంటిసిడెంట్స్ ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ చేస్తారు, ఊరికేం రావు అవి. ఇంకోటి ఏమంటే మీరు ఒకవేళ అప్లై చేసే లేదన్నా క్రిమినల్ కేసులకైనా ఇన్వాల్వ్ అంటే మీరు ఆ ఫామ్లో క్లాజ్ ఉంటుంది, ఆ క్లాజ్లో మీరు మెన్షన్ చేసుకోవాలన్నమాట. లేకుంటే ఇబ్బంది అవుతుంది. రేపు పొద్దున్న మీరు సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ మీరు అంతా సెలెక్ట్ అయినా కూడా ఎంక్వైరీలో మీ యాంటిసిడెంట్స్ ఎంక్వైరీ వెరిఫికేషన్ పెట్టినప్పుడు వచ్చిందనుకోండి, మీరు ఫలానా క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయినారని, అప్పుడు మీకు ఇవ్వరు అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏమైనా కేసులు ఉన్నా కూడా రాయాల దాంట్లో అప్లికేషన్ ఫామ్లోనే. మీరు ఏదో ఏం తెలియదేమోలే అని అనుకోకండి, ఇప్పుడు అంతా టెక్నాలజీ ఉంది కాబట్టి అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. చూడండి, no request for change of centre Venue, date, session for examination shall be entered. అదే ఉంటుంది. ఖచ్చితంగా ముందు ఉండాలి. మీరు మీకు ఇష్టం వచ్చినట్లు ఎగ్జామినేషన్ అలాట్ చేసి వాళ్ళ అలాట్మెంట్ చేసిన చోటే కూర్చొని రాయాలన్నమాట. ఇవన్నీ కూడా కండిషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ కండిషన్స్ చూడండి. The the information pertaining to this recruitment exercise shall be made available under R T I Act so only after declaration of the final result only ఇస్తారన్నమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఇస్తారు. సో ఇది ఇది reference L I C India dot in career for further details and annexes. దీనిలో మీకు ఇవి ఏవి ఇది ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిల్అప్ చేసేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా సీనియర్స్తో ఫిలప్ చేసిన తర్వాత ఒక ప్రింట్ తీసుకొని ముందు ముందు ఫిలప్ చేసుకోండి, సీనియర్స్తో ఫిలప్ చేయించండి. చేయించిన తర్వాతనే మీరు ఫైనల్గా అప్లై చేయాలన్నమాట.